ఈరోజు విశ్వావసునామ సంవత్సరం ఉగాది పంచాంగంలోని కుంభరాశి గురించి మనం చర్చించుకుంటున్నాం. అయితే ఈ కుంభరాశికి శనీశ్వరుడు ద్వితీయంలో ఉన్నారనమాట ఇప్పుడు గోచారం ప్రకారం. అయితే ఇక్కడ చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ కుంభరాశి జాతకులకు ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరం వీళ్ళకి డబ్బు సంపాదన బాగా వస్తుంది, వీళ్ళకి తెలివితేటలు బాగా ఉంటాయి. అదేవిధంగా మీ పూర్వీకులు సంపాదించిన ఆస్తి మీ పేరు మీద పెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా రాజకీయ నాయకులైతే లీడర్షిప్ వస్తుంది, మీకు పదవులు వస్తాయి పదవులు వస్తాయి పదవులు సంపాదిస్తారు, ఖర్చు పెడతారు. అదేవిధంగా కుంభరాశి జాతకులు ఎవరైతే ఈ సంవత్సరం వివాహం చేసుకుంటున్నారో ఆ వివాహ సమయంలో మీకు అగ్ని ప్రమాదం జరగచ్చు, ఫైర్ యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. కుంభరాశి జాతకుల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మూర్ఖులు అవుతారు. ఈ మూర్ఖులు అవ్వకుండా ఎవరైతే ఆంజనేయ స్వామి పూజ చేస్తారో వాళ్ళు మహా తెలివైన వంతులుగా మారతారు. ఇక్కడ ఆరోగ్యము బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే దైవభక్తి లేని వాళ్ళుగా ఉంటారు. అదేవిధంగా ఏంటంటే వీరు ఇంకొక విషయం చెప్తారు, ఆ దేవుడు లేడు దేవుడు లేడు అని వాదిస్తూ ఉంటారు. ఈ పిడివాదం మీకు వద్దండి. కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శుభ్రంగా ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ పూజించినట్లయితే వాళ్ళకి అన్ని రకాలుగా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీకు యొక్క శని ద్వితీయంలో ఉండటం వలన ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మేలు జరుగుతుంది. అదేవిధంగా బంగారు ఆభరణాలను ధరించండి, గోల్డ్ని. అదేవిధంగా ప్రతి మంగళవారం పుట్టలో పాలు పోయండి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. నుదుట బొట్టు లేకుండా బయటికి వెళ్ళవద్దు. ఇది అయితే ఈ కుంభరాశి వారు ఏ ఏ నక్షత్రాలు ఉంటాయంటే ఈ కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాశిపూజ్యం మూడు, అవమానం ఐదు. అందువల్ల ఏంటంటే కుంభరాశి వారు ఈ సంవత్సరం ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఖర్చులు తగ్గించుకొని జాగ్రత్తగా నడుచుకుంటే మీకు ఎంతో మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారు నేను ఒక ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే డెసిషన్ ఒకసారి తీసుకోండి, స్థిరంగా ఉండండి. అంతేగాని రోజుకో డెసిషన్ తీసుకోవద్దు. మీ డెసిషన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీసుకుని దాన్ని పాటించండి. అదేవిధంగా మీరు ఏ వ్యాపారాలు అయితే చేస్తున్నారో కుంభరాశి వారు అదే వ్యాపారాన్ని కంటిన్యూ చేయండి. మీకు ఇక్కడ ముందు చూపు చాలా మంచిది. ప్రతి పనికి పలుమార్లు ప్రయత్నించవలసి ఉంటుంది. అప్పుడు మీరు పట్టుదల వీడకుండా ఆ పనిని పూర్తి చేసుకోండి. అంతేగాని ఎక్కువసార్లు తిరగాల్సి వస్తుంది, ఆ పని మనకు వద్దు అనుకోవద్దు. కానీ మీరు పట్టుదలగా చేయండి, ఆ పని మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అది అదేవిధంగా ఖర్చులు కొన్ని అదనంగా ఆకస్మికంగా ఏర్పడతాయి. అయితే ఇక్కడ ఆ ఖర్చులు మీకు అవసరమైనవి, అనవసరమైన మీరు అనవసరంగా పెడుతున్నారు అనుకోవద్దు. ఆ అవసరానికే ఖర్చు పెట్టండి, ఆ ఖర్చులు తగ్గ ప్రతిఫలాలు మీకు అందుతాయి. అదేవిధంగా వృత్తి ఉద్యోగ ఉపాధి మార్గాల యందు మీరు స్థిరంగా ఉండండి. వృత్తిని మార్చుకోవద్దు, వ్యాపారాన్ని మార్చుకోవద్దు, ఉద్యోగాన్ని మార్చుకోవద్దు. స్థిరంగా ఉన్నట్లయితే మీకు ఈ సంవత్సరం విజయం సాధిస్తారు. అదేవిధంగా విద్యార్థులు కూడా సంకల్పాన్ని సిద్ధించుకొని కష్టపడి చదవండి, మీరు విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకి, కర్షకులకి, అదేవిధంగా వ్యవసాయదారులకి ఈ సంవత్సరం కుంభరాశి వారికి సంతృప్తిదాయకంగానే ఉంది. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో మీకు ఫస్ట్ చిన్న చిన్న ఉద్యోగాలు వస్తాయి. దాని మీద నిరాశ చెందకుండా ఉద్యోగంలో మీరు జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయి దాని నుంచి మీరు ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ పైకి వెళ్ళండి, మీరు గొప్పవాళ్ళు అవుతారు. అదేవిధంగా ఫారిన్ అంటే విదేశాలు వెళ్ళాలని కోరుకుంటారు. కానీ మీరు విదేశాలకు వెళ్ళాలని కోరుకొని ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చినట్లయితే మీరు వందకు వంద శాతం మోసపోతారు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం విదేశీయానం పనికిరాదు, మోసపోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు విదేశాలకు వెళ్ళినా కానీ అక్కడ కూడా మోసపోయే అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తలు చూసుకొని మీరు జీవించండి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఏ పని చేయాల్సిన సరే కష్టపడాల్సిందే, పనులు బాగా శ్రమించాలి. అదేవిధంగా ఇది హెల్త్ చాలా జాగ్రత్త చూసుకోవాలి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా పని చేయడానికి అంకిత భావంతో సిన్సియర్గా ట్రై చేయండి, పని అయ్యే అవకాశం ఉంది. అంటే చికాకు వస్తుంది, ఆ చికాకును కూడా మీ సంకల్ప బలం అధిగమించాలి, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారో, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి స్థాన చలనం జరుగుతుంది. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మీరు మారడం జరుగుతుంది. అయితే కొంతవరకు ఫైనల్గా మీరు విజయాన్ని సాధిస్తారు, ఇబ్బంది ఏం లేదు.
అదేవిధంగా మే నెల వచ్చేసరికి పట్టుదల బాగా పెంచుకోవాలి, పట్టుదలతో ప్రయత్నాలు చేయాలి, చేస్తే విజయం సాధిస్తారు. మీ యొక్క ఖర్చులు అంచనాలకు మించుతాయి. మీకు వంద రూపాయలు వస్తే వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ అంచనాలకు మించిన ఖర్చులు మీకు కంట్రోల్లో ఉండాలంటే కుంభరాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నా, ఈ సంవత్సరం మీరు చేయవలసింది ఏంటంటే గీతికా రామచంద్ర పీఠం నెల్లూరులో ప్రత్యేక పూజలు చేసినట్లయితే మీకు ఫైనాన్షియల్గా బాగుంటుంది. మీరు ఊహించుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఎవరు అమ్మాయిలైతే అబ్బాయిలని, అబ్బాయిలైతే అమ్మాయిలని. అదేవిధంగా మీరు ఊహించుకున్న వ్యక్తులతో వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా మీకు ఆర్థిక సమస్యల వలన మానసిక విచారం ఉంటుంది, అప్పులు వాళ్ళ ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు మానసిక విచారం చెందొద్దు, రాబోయే రోజులు మీకే అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థులు అయితే టైం వేస్ట్ చేస్తారు, చదవరు వీళ్ళు. తండ్రులు తల్లిదండ్రులు మన ఎదురు తిరుగుతారు, విపరీతమైన ఖర్చులు చేస్తారు. వీళ్ళు వల్ల తల్లిదండ్రులు కూడా బాధపడతారు. అదేవిధంగా వీళ్ళకి ఇంకోటి ఏంటంటే లాస్ట్లో వీళ్ళ పని కంటే కూడా పక్కోడు పని బాగా చేస్తారు వీళ్ళు. అంటే పక్కోడు పని చేస్తారు తప్ప వీళ్ళ పనులు తగ్గించుకుంటారు. అవన్నీ ఎక్స్ట్రా తగ్గించేసుకొని విద్యార్థులు కానీ మిగతా వాళ్ళు కానీ ఇంటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి, దానివల్ల మీరు బాగుపడతారు. అదేవిధంగా జూన్ నెల వచ్చేసరికి కుటుంబంలో కలహాలు, అంటే అన్నదమ్ములు కానీ అప్పచెల్లెలు కానీ వీళ్ళందరూ కూడా కొట్టుకునే ప్రమాదం ఉంది. అంటే ఒకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఆల్మోస్ట్ వాళ్ళు కొట్టుకునే స్థాయికి వెళ్తారు. అది తగ్గించుకోవాలి. అదేవిధంగా అశుభ వార్తలు వింటారు, మీరు శుభవార్తలు వినే అవకాశం తక్కువ, దానికి కూడా పరిహారం ఉంది. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ స్వశక్తి నమ్ముకోండి, మీరు గొప్ప వాళ్ళు అవుతారు. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే జూన్ నెలలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంది. విద్యార్థులు ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఆత్మహత్య చేసుకోవద్దు, రాబోయే రోజులు మీకు చాలా బాగున్నాయి. విద్యార్థులు చాలామంది కార్పొరేట్ కాలేజెస్లో ఆత్మహత్య సూసైడ్ చేసుకుంటున్నారు. చేసుకోవద్దండి. చదువు ఒక్కటే పరిష్కారం కాదు. ఈ ప్రపంచంలో ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, చదువుకున్నవాడు గొప్పవాడు కాదు, చదువుకున్నవాడు కూడా గొప్పవాడు అవుతాడు. చదువు రానటువంటి ఒక ముఠా మేస్త్రి తయారు చేసినటువంటి సిమెంటును చదువుకొని పిహెచ్డీలు చేసినటువంటి వాళ్ళు ఆ సిమెంట్తో కట్టడాలు కడుతున్నారు. అంటే చదువు పరిష్కారం కాదు. మీకు భగవంతుడు ఏదో ఒక స్థితిలో మీకు ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఆ అవకాశాలు అందుకునేదాకా మీరు వేచి చూడండి, అంతేగాని విద్యార్థులు కూడా సూసైడ్ చేసుకోవద్దు. అదేవిధంగా కుంభరాశి ఉన్న వాళ్ళకి జూన్ నెల మాసంలో వివాహ నిశ్చితార్థాలు చేసుకోవద్దు అసలు. ఎందుకంటే నిశ్చితార్థం చేసుకున్న పెళ్ళిళ్ళు ఇబ్బంది పడతారు. ఒకవేళ నిశ్చితార్థం చేసుకోవాలంటే ఆచితూచి వ్యవహరించండి, ఆచితూచి వ్యవహరించండి, అది చాలా మంచిది.
అదేవిధంగా మీకు జూలై నెల వచ్చేసరికి మీకు చాలా బాగుంది. జూలై నెలలో మీరు గతంలో కొంత ఫెయిల్యూర్స్ మొత్తం కూడా విజయం సాధిస్తారు. ఫైనాన్షియల్గా, ఆర్థికంగా మీరు బాగా డెవలప్మెంట్ ఉంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి, విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. అదేవిధంగా నిరుద్యోగులు ఉద్యోగులు అవుతారు. విద్యార్థులు ర్యాంక్ హోల్డర్స్గా మంచి మంచి కాలేజీలో జాయిన్ అవుతారు. అదేవిధంగా బంధుమిత్రుల సహాయం కూడా మీరు పొందుతారు. అదేవిధంగా బంధుమిత్రులతో స్వయంగానే మీరు వెళ్ళి పలకరించండి. ఎందుకంటే ఈ జూలై నెలలో మీకు మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధువులతో మిత్రులతో విరోధం వద్దు. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగులుగా మారుతారు. అదేవిధంగా ఆగస్టు నెలలో ఈ కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అంటే, మీ వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి పెరుగుతుంది. మీ వృత్తిలో, వ్యాపారంలో మీకు ధన సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకైతే మీ పది అధిక పై అధికారుల నుంచి ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా ధనం బాగా దుర్వినియోగం అవుతుంది. మీరు కొందరికి డబ్బు ఇస్తారు, వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వరు, అమౌంట్ పోయినట్టే అనే భావన ఏర్పడుతుంది. దాని వలన మనోచింతన, మానసిక సమస్యలు, మానసిక బాధలు పెరుగుతాయి. అదేవిధంగా మీరు చేసినటువంటి తప్పులకి మీ తల్లిదండ్రులు తీవ్ర అనారోగ్యానికి గురై మానసిక బాధ చెంది వాళ్ళు శివైక్యం పొందే అవకాశం ఉంది. అంటే శివై శివుని దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల మీరు చాలా సమయోచితంగా ఆగస్టు నెలలో ఉండాలి. అదేవిధంగా సెప్టెంబర్ నెల తీసుకున్నట్లయితే మానసిక ఒత్తిళ్ళు బాగా అధికమవుతాయి. మీకు మళ్ళీ ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఇతరులను నమ్మి మోసపోతారు. ఆ మోసపోకుండా జాగ్రత్త పడండి. అదేవిధంగా వృత్తి ఉద్యోగాల యందు అధికారులతో సంయమనం పాటించండి. మీ పై అధికారులతో కానీ మీ వ్యాపారస్తు భాగస్వాములతో కానీ మీరు సంయమనం కంపల్సరీ పాటించండి. అదేవిధంగా వ్యాపారంలో రొటేషన్ పద్ధతి అవలంబించుకోండి. ఈ వ్యాపారంలో అటు ఇటు ఉన్నట్లయితే ఇంకొక వ్యాపారాన్ని తోడు చేసుకోండి, దానివల్ల కూడా మీరు లాభాలు పొందుతారు. అదేవిధంగా అక్టోబర్ నెల తీసుకున్నట్లయితే మీరు పడ్డ శ్రమకి ఫలితం వస్తుంది. శ్రమతో పనులు విజయం సాధిస్తారు. ఆరోగ్యం కోసం మందుల వాడకం పెరుగుతుంది. హాస్పిటల్లో జాయిన్ అవుతారు. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కుటుంబ వ్యక్తుల అవసరం తీరుస్తారు, వాళ్ళ అవసరాలు తీరుస్తారు, కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుతారు. మీరు అప్పులు చేయకుండా ఖర్చులు తగ్గించుకోండి. ఎందుకంటే మీకు అప్పులు పెరిగే అవకాశం ఉంది. మీ అప్పులు చేయకుండా ఖర్చులు తగ్గించుకోండి. మీరు బిర్యానీ తినాలనుకోవద్దు, పప్పు అన్నం తినాలని కోరుకోండి. దానివల్ల కొంతవరకు మీ జీవితం బాగుపడుతుంది.
ఎటువంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు తన యొక్క వ్యక్తిగత జాతకాన్ని సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. లేకపోతే కొన్ని సమస్యలు మిమ్మల్ని వెంటాడుతాయి. ఆ వ్యక్తిగత జాతకం చూసుకున్నాక కొన్ని నిర్ణయాలు మీరు తీసుకోండి. అదేవిధంగా మీకు ప్రయత్న ఫలం సిద్ధిస్తుంది. నవంబర్ నెల వచ్చేతలకి ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులు పెరిగినా సరే కుటుంబం మీరు పడ్డ కష్టాన్ని చూసి మీ కుటుంబంలోని వ్యక్తులు, పెద్దలు మీకు సహాయం చేస్తారు, డబ్బు సహాయం చేస్తారు. దానివలన మీరు కొత్త వాహనాలు కొంటారు, నూతన గృహాన్ని కూడా నిర్మిస్తారు. అంటే మీ పూర్వీకులు ఆస్తులు మీకు కలిసి వస్తాయి. స్థిరాస్తులు కొంటారు. ఒకవేళ మీకు ఆ స్థిరాస్తి కొన్న ఆస్తి ఆదాయం పెరుగుతుంది, దాన్ని మళ్ళీ ఆదాయానికి అమ్మే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా పిల్లల యొక్క అవసరాలను కూడా తీరుస్తారు. మీ పిల్లల బాగోగులు చూస్తారు. అదేవిధంగా కుంభరాశి వారికి డిసెంబర్ నెలలో ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారాల్లో డబ్బులు వస్తాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వచ్చి జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా వీరికి మంచి వారితో స్నేహం ఏర్పడుతుంది. మగవారైతే ఆడవారితో స్నేహం ఏర్పడుతుంది, ఆడవారైతే మగవారితో స్నేహం అవుతుంది. లవ్లీ బంధాలు ఏర్పడతాయి. సోదరుల వలన లాభం పొందుతారు. మీ బ్రదర్స్ వాళ్ళు మీకు సహాయం చేస్తారు, సిస్టర్స్ కూడా సహాయం చేస్తారు. అదేవిధంగా మీ ఇంటి నందు శుభకార్యాలు జరుగుతాయి, వివాహాలు జరుగుతాయి, బర్త్డేలు జరుగుతాయి. అదేవిధంగా వివాహ నిశ్చితార్థాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా కొత్త ప్రాజెక్ట్స్ మీరు పూర్తి చేస్తారు, దానివలన లాభాలు కూడా పొందుతారు. అదేవిధంగా జనవరి నెల వచ్చేసరికి మీ మీద విమర్శలు పెరుగుతాయి, మీ ప్రయత్నాలకు ఆటంకాలు కలుగుతాయి. చిన్న పనైనా ముందు మొదలుపెట్టండి, పోను పోను అదే పెద్దదవుతుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం అందుతుంది మీకు. అదే ఫిబ్రవరి నెల వచ్చేసరికి శారీరక మానసిక ఆందోళనలు ఎక్కువ అవుతాయి, ప్రయాణాలు ఎక్కువ అవుతాయి, వృత్తి వ్యాపారాల్లో అంకిత భావం మీకు తగ్గుతుంది, అప్పుల బాధలు పెరుగుతాయి. ఇతరుల సహాయం వలన మీరు బతికి బట్టగడతారు. అదేవిధంగా మార్చి నెల వచ్చేసరికి అడుగడుగున ఇబ్బందులే. మీ ఇంట్లో వాళ్ళు మీకున్న అక్రమ సంబంధాల వలన అపార్థాలు చేసుకుంటారు. మీ భార్యలు మిమ్మల్ని ద్వేషిస్తారు, మీ భర్తలు మిమ్మల్ని ద్వేషిస్తారు, తల్లిదండ్రులు కూడా విపరీతంగా మీ మీద కోపడతారు. అదేవిధంగా పిల్లలు కూడా మిమ్మల్ని అసహించుకుంటారు. అందువల్ల అక్రమ సంబంధాలు తగ్గించుకోండి. ఆర్థికంగా దెబ్బతింటారు. అర్హత లేని వారి సలహాలు తీసుకొని ఇబ్బందులు పడతారు. మీరు సమర్థులతో స్నేహం చేయండి, గొప్పవారవండి. స్వయం స్వయం కృపారాధన వలన మీరు చాలా దెబ్బతింటారు. మీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. నలుగురితో డిస్కస్ చేసి, మీ తల్లి తండ్రి భార్య బిడ్డలతో డిస్కస్ చేసి మాత్రం సలహా తీసుకోండి. అదేవిధంగా మీరు చేసే పని మీద మీరు ఆసక్తి చూపలేరు. మీ మనసు కకావికలం అవుతుంది. ఇన్ని సమస్యల నుంచి మీరు బయటపడాలంటే మీరు కుంభరాశి వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే శ్రీకాళహస్తిలోని రాహుకేతులు పూజ చేసి అక్కడ అమరలింగేశ్వర స్వామికి అభిషేకం చేయాలి. అదేవిధంగా అమ్మవారి కుంకుమ పూజ చేయాలి. అదేవిధంగా మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎక్కడంటే మన కృష్ణా జిల్లా మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడిలో అక్కడ మీరు మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయండి, కళ్యాణం జరిపించండి. అదేవిధంగా కుంభరాశులు very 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 important issue ఏంటంటే పెంచలకోన లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో నరసింహస్వామికి అభిషేకాలు చేయించండి. అదేవిధంగా అహోబిలం నరసింహస్వామికి కళ్యాణ అభిషేకం చేయించండి. అదేవిధంగా దీనితో పాటు గీతికా రామచంద్ర పీఠం నెల్లూరు నందు గల ఆ పీఠంలో దుర్గాదేవికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, గంధం సమర్పించి అమ్మవారికి బలిదానాన్ని సమర్పించి మో మూగవారికి కానీ చెవిటి వారికి కానీ హ్యాండిక్యాప్స్కు భోజనం పెట్టండి. మీకు సకల సౌకర్యాలు అందుతాయి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై దుర్గా భవాని.